మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్లో మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి 3 పుంజులు, ఒక పెట్ట, మొత్తంగా కూడా 4 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ సేతువ హైటు 23, వెయిట్ 2 కేజీలన్నర, వయసు 8 నెలలు. హైటు 23, వెయిట్ 2 కేజీలన్నర, వయసు 8 నెలలుగా బ్రదర్ చెప్పారు. దీని యొక్క ధర 4500 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చెప్తున్న కాస్ట్లో అన్నింటిలో కూడా డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి నెమలి కొక్కెర, దీని యొక్క ఏజ్ 9 నెలలు, వెయిట్ 3 కేజీలు, హైట్ 24, హైట్ 24, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 9 నెలలు. దీని యొక్క ధర 4000 రూపాయలుగా చెప్తున్నారు, 4000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కొప్పరేజ అబ్రాస్ కోడిపుంజు, దీని యొక్క హైటు 23, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 8 నెలల ఏజ్ అని చెప్పి చెప్పారు. హైటు 23, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 8 నెలలు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి నల్లకట్ల రసంగి పెట్ట, ఈ నల్లకట్ల రసంగి పెట్ట ఏజ్ కూడా 8 నెలలు అంటే బ్రదర్, 3 కేజీలు ఉంటుందని చెప్పి వెయిట్ చెప్పారు. మంచి మెట్టవాటం కలిగినటువంటి నల్లకట్ల రసంగి, వీటి యొక్క ధర 4000 రూపాయలుగా చెప్తున్నారు. వీటి యొక్క అడ్రస్ గుంటూరు, గుంటూరు లోకల్ అంట brother. Guntur local, AP Telangana, all over AP Telangana ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు. అయితే ఈ రేట్లన్నింటిలో కూడా డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉందంట. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Address old Guntur, Andhra Pradesh, old Guntur. Transport AP Telangana ఎక్కడికైనా ఉంది friends. Okay friends, thank you for watching. Please subscribe and support.